ఎఫ్ఎస్టీ ఇక్కడ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు సార్. దానికి ప్రధాన ఉద్దేశం ఏంటి సార్? ఎందుకు మన పోలీస్ తనిఖీలు ఏ విధంగా ఉండబోతుంది?
ఆ, మీ అందరికీ తెలిసిందే, తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థ ఎలక్షన్స్ అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. దానిలో భాగంగానే మన ఏగుళ్ళ బయ్యారం క్రాస్ రోడ్లో ఎస్ఎస్టి చెక్ పోస్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ దానికి సంబంధించినటువంటి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్తో పాటు ఆ పోలీస్ సిబ్బంది కూడా ఉండడం జరుగుతూ ఉంది. వీళ్ళు మన జ్యూరిడిక్షన్ లోపలికి ప్రవేశిస్తున్నటువంటి వాహనాలను తనిఖీ చేసి అందులో ఏదైతే ఎన్నికల కోడ్ ఉందో దాన్ని ఉల్లంఘిస్తూ యాభై వేలకు మించి నగదును కానీ లేదంటే ఎలక్షన్ సామాగ్రి కానీ రూల్స్ వ్యతిరేకంగా ఏదైనా సరఫరా చేస్తున్నారా అనేటువంటి అంశాలలో తనిఖీ చేపట్టడం జరుగుతూ ఉంది. దాంట్లో గనక ఈ కోడ్కు వ్యతిరేకంగా ఏ వస్తువులు కానీ యాభై వేలకు మించి నగదు కానీ దొరికినట్టయితే వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి తదనుగుణంగా కేసులు కూడా పెట్టడం జరుగుతూ ఉంది. దానికోసం ఈరోజు ఇక్కడ
ఇప్పుడు రైతులు కూడా నగదు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది కదా సార్, అప్పుడు వాళ్ళకి ఎటువంటి?
రైతులు కావచ్చు, ఇతర హాస్పిటల్ ఖర్చు కావచ్చు, మన పెట్రోల్ బంక్స్ వీళ్ళు కావచ్చు, బ్యాంక్స్ కావచ్చు, ఏటీఎంస్ తరలించారు. వీళ్ళు కనుక మనీ తీసుకెళ్తున్నట్టయితే దానికి సంబంధించినటువంటి రసీదులు చూపిస్తే వాటిని పరిశీలించి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా చూడడం జరుగుతూ ఉంది. దాంట్లో కూడా ఎలాంటి ప్రజలకు సమస్య అసౌకర్యం అనేది కలిగించము. రసీదులు లేకపోతే మాత్రం దాన్ని సీజ్ చేయడం జరుగుతూ ఉంది.
Thank you sir.
జరుగు జరుగు జరుగు. వీడియో తీస్తాను అన్న.
ఉమ్.
ఉమ్.
సిద్దిపేట
ఆ?
అన్ని బట్టలు ఏముండయి. పాపికొండలు పోయి పొద్దున భద్రయ్య చూసుకొని వస్తారు.
ఓకే.